హాయ్ అండి, సూళ్లూరుపేటలో ఉన్నామండి. ఇక్కడ నుంచి Venadu దర్గాకి వెళ్ళేదానికి ఈ విధంగా ఈ రూట్లో వెళ్ళాల్సి వస్తుంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నుండి 27 కిలోమీటర్ల పరిధిలో Venadu Dargah వస్తుందండి. ఈ Dargah యొక్క విశిష్టత ఏంటంటే హార్ట్ బీట్ స్వామివారిది ప్రతి అమావాస్య నాడు హార్ట్ బీట్ కొట్టుకోవడం ఇక్కడ ప్రత్యేకత. ప్రజెంట్ అక్కడే ఉన్నామండి. ఈ Venadu దర్గాలో పూర్వం రోజుల్లో ఒక బాబా అరబ్బు దేశాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈడ చుట్టుపక్కల గ్రామాలలో పసరమందు ఇస్తూ ఆ గ్రామ ప్రజల మధ్య జీవనం సాగిస్తూ ఉన్నారు. కొంతకాలానికి ఆ బాబా గారు కాలం చేసే పరిస్థితి రాగా వాళ్ళనందరినీ పిలిచి తనను అక్కడ సమాధి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ పీఠాధిపతులుగా ముక్తియార్ గారు ఉన్నారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గూడూరు స్వామి గారు, రాజా రాయల్ నా పేరు.
Raja Royal, very good, very good, very good, very good.
YouTube channel open చేశాను.
బాబాను దర్శించుకోవడానికి వచ్చారా?
ఆయన స్వామి గారు
అదేవిధంగా ఛానల్ కూడా ఇది చేసుకోవాలని ఇది చేసుకుని వచ్చారు.
విశిష్టత చెప్పండి, స్థల పురాణం విశిష్టత గురించి, బాబా ఎట్లా వచ్చారు ఇక్కడికి అని.
ఇప్పుడు మీకు ఏం చెప్పాలా బాబా గురించా? సరే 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 సరే. బాబా గారు అరబ్ దేశం నుంచి దేవుడు ఒక్కడే అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఆయన తెలిసి 638 సంవత్సరాల క్రితం వచ్చారు. ఇప్పుడు మీరు లోపల చూసుంటారు సమాధి. ఆ సమాధి 144 అడుగులు పొడవు ఉంది. కానీ బాబా గారు అంత పొడుగు మనిషి కానే కాదు. ఆయన మనలాగానే 6 అడుగులు 7 అడుగులు మనిషి అంట. ఆయన నేరు రావడంతో ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన ఏంటంటే అప్పట్లో ఈ చెట్టు ఏంటంటే, ఈ చెట్టు పేరు ఏంటంటే జివి చెట్టు అంటారు. చాలా పెద్ద పెద్ద మండలు ఉన్నాయి. ఈ మా షెడ్డు ఎక్స్టెన్షన్ చేసేదానికి మొత్తం నరికేసాము. ఈ చెట్టుతో కూడా 2 తారు చెట్లు ఉన్నాయి, 2 తారు చెట్లు ఉన్నాయి. మా పరిగిముళ్ళు అంటారు, ఇది కూడా ఉంది, మొత్తం పొదలాగా ఉంది. దాంట్లో ఆయన కూర్చొని ధ్యానం చేసుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత ఏంటంటే అవధూతలకు తెలుసు, ఇంకాసేపట్లో నా ప్రాణం పోద్ది, ఆ ప్రాణం పోయిన తర్వాత ఈ దేహాన్ని ఇక్కడ ఉండే క్రూర జంతువులు తినేస్తాయని ఇక్కడ పశువుల కాపల్ని పిలిచేసి, అయ్యా ఈ విధంగా గుంట తవ్వండి, దాంట్లో పోయి నేను పండుకుంటాను, నా పైన ఇసుక కప్పేయండి, ఆ ఇసుక మీకు బొరుగులు శనగలు అటుకులుగా మారుతాయి, అది మీరు తినండి అయ్యా అన్నారంట. సరే అని చెప్పేసి వాళ్ళు ఆయన చెప్పినట్టుగానే చేసి 6 అడుగులు బొరుగులు శనగలు ఎత్తుకొని అడవిలోకి పోయినారు, తింటా పోయినారు. అప్పుడు అక్కడ ఊరు ప్రజలు అడిగారంట, అదే మీకు ఈ అడవులు యాడ నుంచి దొరికిందిరా అని చెప్పేసి. ఆయన ఉండేసి దానికి ఏం చెప్పాడంటే, ఈ విధంగా బాబా ఉన్నారు కదా, ఆయనకి ఈ విధంగా చేయమన్నాడు, చేసేసాము, బతుకునండి మీరు ఎట్లా సమాధి చేస్తారని చెప్పేసి వాళ్ళు వచ్చి తవ్వడం మొదలు పెట్టారు. తవ్వుతా అంటే ఇప్పుడు 6 అడుగుల సమాధి, దాన్ని తవ్విన తర్వాత మళ్ళీ పక్కనే 6 అడుగుల సమాధి.
పెరుగుతూ
ఆ విధంగా ఒకే రోజులో ఒకే సమయంలో 144 అడుగులు పొడవు.
స్వామిగారు
సరే నైట్ అయిపోయింది. ఇంకా నైట్ అయిపోయిన తర్వాత సరే తెల్లారితో వచ్చి తవ్వుదామని చెప్పేసి మళ్ళా బయలుదేరిపోయినాం.
మళ్ళీ చూద్దాం.
ఉదయాన్నే వచ్చేటప్పటికి మళ్ళా సమాధిని బాగా కట్టేసి ఎట్లుంటుంది ఆ విధంగా కట్టి పెట్టేసి, ఇంత రాత్రి వచ్చేసి ఎవరు కట్టారా, సరే మళ్ళీ తవ్వండిరా బాబాని పైకి తీద్దామని చెప్పేసి అనుకునేటప్పటికి వాళ్ళు ఎదురుగానే పశువులు గొడ్లు వచ్చేసి తొక్కుంటూ వెళ్ళిపోయారు. తొక్కుని వెళ్ళిపోవడంతోనే వాళ్ళ కళ్ళు ఎదురుగానే మళ్ళా సమాధి పెరగతా వెళ్ళిపోయింది. ఆ విధంగా 144 అడుగులు సమాధి మళ్ళీ మామూలు యథాప్రకారంగా అయిపోయింది. అప్పుడు వాళ్ళు అనుకున్నారంట, ఈయన చాలా పవర్ఫుల్ క్యాండిడేట్, వద్దు వదిలేసేయండి అని చెప్పి. అప్పటి నుంచి 1993, 94 వరకు అది మొత్తం ఇసుకలోనే ఉండింది సమాధి.
స్వామిగారు ఇప్పుడు గాలి వచ్చినా వాన వచ్చినా
ఎంత వర్షం పడి ఏం కాదు, పైనుండే ఇసుక ఒక్కరు కూడా కిందకి కాదు. మా పశువుల గుడ్లు అవి తొక్కేసాయంటే మళ్ళీ కాసేపటికల్లా మళ్ళీ సమాధి అయిపోయింది. ఆ తర్వాత 1993లో ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ డైరెక్టర్, ఆయన ప్రాబ్లం ఉండింది. ఈడకి వచ్చేసి ఇదే అడవిలో 40 దినాలు ఉంది. ఆయన ప్రాబ్లం క్లియర్ అయిపోయిన తర్వాత నమ్మకం.
నమ్మకంతో
ఆ తర్వాత సమాధిలో కల్లో కనిపించి చెప్పాడంట, ఈ విధంగా నాకు పశువుల గుడ్లు తొక్కేస్తున్నాయి, నన్ను సిమెంట్తో కట్టండి అని. ఆయన ఏంటంటే సిమెంట్తో కట్టేశాడు. కట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ సమాధి అమాసని కాదు, మామూలు మీకు స్టార్గా ఉండిందంటే, నసీబ్గా ఉండిందంటే ఆయన శ్వాస తీసుకునేది ఆటోమేటిక్గా కనిపిస్తుంది. మనం ఏదైతే అనుకుంటామో అది కంపల్సరీగా జరుగుతుంది.
స్వామిగారు
మన మనసులో అయిపోయిన కోరిక నెరవేరిపోయిన తర్వాత మళ్ళా నేను వస్తాను, నేను వంట చేస్తాను, అన్నదానం చేస్తాను, నా పూజలు చేస్తాను, ఇవన్నీ ఏది చెప్పుకోకూడదు. ఎందుకంటే అవధూతల దగ్గర మనం బిచ్చగాళ్ళం, మనం బిచ్చం అడిగేదానికి వచ్చాం కానీ ఆర్డర్ వేసిన దానికి లేము.
తీసుకోవడమే కానీ ఇవ్వడం లే, తీసుకోవాలి.
తీసుకో మనం ఆయనకి ఇవ్వలేం, మనం బిచ్చగాళ్ళం. ఆడికి అయిపోయిన తర్వాత మనం పోయేసి నా పని అయిపోయిందంటే నీకు అది చేస్తాను ఇది చేస్తానంటే ఎట్లుంటుందంటే, ఒరే నువ్వు ఈ పని చేసి పెట్టరా నీకు కూలి ఇస్తాను ఆ టైప్లో ఉంటుంది.
అట్ట లేకుండా తాత నా మనసులో ఉన్న విషయం నీకు తెలుసు, అయినా కూడా నీ దగ్గర వినియోగించుకుంటున్నావు, నా మనసులోని కోరిక నెరవేరిపోయిన తర్వాత నీ పిలుపు నిందంటే మళ్ళా వచ్చి నీ దర్శనం చేసుకుంటావు.
చాలా మంచి వారు.
అప్పుడు ఏంటంటే మన శక్తి కొలది ఏముందో 10 మంది కోసం బాగు చేస్తామని చెప్పుకోవాలి. అప్పులు చేసుకొని వడ్డీలు తీసుకొని ఏదైనా అమ్ముకొని నాశనం రమ్మని ఏ అవధూత కూడా చెప్పలే. కాకపోతే మనం చెప్పుకుంటాం అది చేస్తాం ఇది చేస్తాం, అది చాలా తప్పది. ఆ విధంగా చెప్పుకోకూడదు. వాళ్ళ పిలుపు ఉంటే మనం వస్తాము, 10 మంది కోసం ఏదైనా సాయం చేసేసి పోతాం. అది ఇది గంధోత్సవం వచ్చేసి రబ్బీ వాళ్ళ అవ్వలు అంటారు మా దాంట్లో, బారా ఫాత్కా మహినా అంటే. ఇప్పుడు కస్బుల్లో కర్ములా షా ఖాదిరి మస్తానలి Dargah ఉంది కదా, అక్కడ కమ్లీ ఫాతిహ అని అంటారు. ఆ రోజే ఈయన గంధోత్సవం ఒకే రోజు.
సేమ్ ఒకే రోజు. ఎప్పుడు స్వామి అది? ఏ నెల?
ఇంగ్లీష్ నెలలో రాదు, ఇంగ్లీష్లో జనవరి వస్తుంది, ఫిబ్రవరి వస్తుంది, అట్లా వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే. ఆహా.
మా దాంట్లో వచ్చేసి బారాఫాత్కా మహినా రబ్బీ వాళ్ళ అవ్వలు అంటారు, ఆ నెలలోనే చేస్తారనమాట.
ఓకే ఓకే.
ఆ గంధోత్సవానికి దాదాపు 1,00,000 2 లక్షల మంది దాకా వస్తారు. ఇప్పుడు నెల్లూరులో రొట్టెల పండుగ జరుగుతుంది కదా, ఆడికి వచ్చే జనాలు మొత్తం ఇక్కడికి వస్తారు.
స్వామి
ఇంకోటి ఏంటంటే మనం సరౌండింగ్ నీళ్ళ మధ్యలోనే ఉన్నాం, మన చుట్టూ నీళ్ళే, మొత్తం ఉప్పే.
స్వామి
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక 18 అడుగులు 20 అడుగుల్లోనే మినరల్ వాటర్, ఇసుక దెబ్బలో మొత్తం ఇక్కడ మంచి నీళ్ళు మినరల్ వాటర్.
ఇసుక దిబ్బలు మొత్తం మినరల్ వాటర్ ఉంది. సూపర్.
మీరు వచ్చేసి ఇప్పుడు తాగి చూడండి, మినరల్ వాటర్ కంటే కూడా సూపర్గా ఉంటుంది. ఎంత జనాభా వస్తారు, దాదాపు 1,00,000 2 లక్షల మంది వస్తే కూడా ఇక్కడ ఉన్న బోర్లు ఉన్నాయి కదా, దాంట్లో నుంచి నీళ్ళు అందరికి అందుబాటులో.
అందరికీ అందుబాటులో ఇస్తారు.
ఎండిందే లేదు, ఇదైందే లేదు. ఆ మోటార్లు అవి చెడిపోయి ఇదైనాయి కానీ నీళ్ళకు మట్టు ఏం లేనే లేదు. ఈ తాటి చెట్టు 2 తాటి చెట్లు ఉన్నాయి. ఈ 2 తాటి చెట్లల్లో ఒక తాటి చెట్టు ఇది పిడుగుబడి పోయింది, ఉన్నాయి అప్పటి నుంచే ఉన్నాయి.
అప్పటి నుంచి ఉన్నట్టే స్వామి.
ఇంకో తాటి చెట్టు కూడా ఉండింది, అది కూడా పైన ఇది అయిపోయి పడిపోయింది. ఈ తాటి చెట్టులో తాటికాయలు ఉన్నాయంట ఫుల్లుగా. ఈ ఊరోడే మీరయ్య అని చెప్పేసి హరిజన్ పిల్లలు వాళ్ళు ఏం చేశారంటే తాటికాయలు నరికేదానికి పైకి ఎక్కారు. పైకి పోవడంతోనే ఆయన కళ్ళు కనిపించకుండా పోయినాయి. ఆ కత్తి ఎత్తి వేసేసాడు. ఆ కత్తి కింద పడింది, మాయమైపోయింది.
ఓహో, మహిమ గల చోటు.
ఆయనతో కూడా ఇద్దరు వచ్చిన్నారు. ఆ ఇద్దరు కూడా కత్తులు ఎత్తుకులాడుతున్నారు. గోవింద స్వామి అని ఉన్నాడు, వాళ్ళ చిన్న ఆయన అన్నమాట. ఇప్పుడు కూడా ఇక్కడే వాచ్మెన్గా ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇది జరిగింది?
ఇది అయిపోయిందయ్యా ఒక 25 20 అప్పుడు.
ఓకే, ఇటీవల పీరియడ్ అంటే మనకు తెలిసిన
అవును, అప్పుడు జరిగింది. తెలిసిన తర్వాత ఆ తర్వాత ఆయన వచ్చేసిన తర్వాత ఆయనకి ఇక్కడ ఉండే బావి నీళ్ళు, ఆ నీళ్లు తాగిచ్చి ఆయనకి ఇది చేసి ఆయన పక్కలో బండి పెట్టిన తర్వాత కాసేపటికి ఆయన కళ్ళు కనిపించింది.
గృహలోకి వచ్చారు.
ఆ కత్తి కూడా ఏడబడి ఉన్నది ఆడే.
ఓకే ఓకే సార్.
అంటే అంత పవర్ఫుల్. ఇక్కడ నమ్మిన వాళ్ళకి నమ్మినంత
స్వామి శ్వాస తీసుకునేది ఏ టైంలో స్వామి?
టైం లేదు.
అమావాస్య అమావాస్య అన్నానా?
లేదు. అమావాస్యకి ఏంటంటే మేము ఫిక్స్ చేసేసినాం.
Okay okay.
ఎప్పుడైనా కూడా ఆయన శ్వాస తీస్తూనే ఉంటాడు. అమాస ఏంటంటే పబ్లిక్ ఫుల్గా వస్తుంది, ఆ రోజు ఆయన శ్వాస తీస్తాడు, ప్రతి ఒక్కరు చూస్తారు. అది మీరొక్కరు చూశారు అమాస రోజు వచ్చి, అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అమాస రోజు, ఈ దయ్యం పట్టిన వాళ్ళు, శనిగ్రహాలు పట్టిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసి తిరిగి ఇచ్చేస్తారు. ఆ సమయంలో కనిపించినప్పుడు మీకు ఒక్కరికి కనిపిస్తే మీరు 10 మందికి చెప్పున్నారు, 10 మంది పోయేసి ఇంకో 10 మందికి చెప్పుకుని ఉన్నారు, ఫిక్స్డ్ చేసుకున్నారు వాళ్ళే.
అవును, రెగ్యులర్గా మనకు ఎట్లా కనిపిస్తుంది అంటున్నా
లేదు, ఆయన సజీవంగా సమాధి అయినాడు కాబట్టి ఆయన ఎప్పుడు వస్తాడు, ఎంతసేపు ఉంటాడు, ఏందనేది ఎవరికి తెలవదు.
స్వామి గారు?
మనం గమనిస్తూ ఉండాలి అంతే. మీ కళ్ళలో కనిపిస్తుంది, మీకు కనిపించేది నాకు కనిపించదు, వాళ్ళకి కనిపించదు. కానీ
స్వామి గారు 144 అడుగులు అనేది ప్రపంచంలో ఎక్కడ కూడా మనం వినింది లేదు.
లేదు లేదు. ఇప్పుడు కాకాని ఉన్నది ఎక్కడ మన విజయవాడ దగ్గర కాకాని అని దాంట్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా సమాధి ఉంది, ఆయన కూడా 67 అడుగులు, 67 47 అంటా ఉన్నారు.
ఓకే ఓకే. స్వామి గారి 144 అడుగులు రాగానే స్వప్నంలో కనిపించి చెట్టు నాటమని ఏదో చెప్పారు.
లేదు, అవన్నీ కట్టుకథ. చెట్టు నాటమని చెప్పాడు, ఆ చెట్టు వల్ల ఆగిపోయింది అని చెప్పేసి అదంతా లేదు.
ఓకే, 144 అడుగులకి ఆగిపోయారు.
ఈయన పెరగతా వెళ్ళిపోయినాడు, ఆగిపోయాడు. అంటే ఆడ చెట్టు ఉనింది.
ఓకే స్వామి గారు.
ఆ చెట్టు కూడా ఏంటంటే మా పోయినసారి సునామీ అది వచ్చినప్పుడు పడిపోయి మళ్ళీ మొలకెత్తిన చెట్టు ఆ కాళ్ళకాడ ఉండేది. ఇక్కడ ఆ చెట్టు కూడా ఏంటంటే మనం మన ఇది ఏమంటారు సీకాకాయ,
ఏం చెట్టు స్వామి గారు అది? మీరు వేశారా లేకుంటే అదే స్వయంగా?
అదే స్వయంగా, అదే స్వయంగా ఎవడు వేసిందే లేదు
స్వయంగా పాత చెట్టు పోయి దానిలోంచి కొత్త చెట్టు మొలిసింది.
వచ్చేసి.
Super point.
ఇంకోటి ఏంటంటే అది తలకాడ ఆ స్తంభం పెట్టున్నాం ఆయన సమాధి దగ్గర, అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది.
స్వామి గారు.
అలాంటి చెట్లు ఒక మనిషి కొట్టాలంటే ఒక రోజుకి 6 చెట్లు కొట్టి అవతల పారేస్తారు. ఈ షెడ్ వేసి Dargah ఎక్స్టెన్షన్ చేయాలనుకునేసి అక్కడ ఉండే చెట్టును నరికేదానికి లాస్ట్కి వాడి వల్ల కాలేదు, ఆ గొడ్డలు కూడా వాడి కాలు మీద పడింది. లాస్ట్కి దాన్ని ముక్కలు ముక్కలుగా ఇది చేసి ట్రాక్టర్తో లాగి బయట పారేస్తారు. 3-4 రోజులు పట్టింది ఆ చెట్టు నరికే. అంత మహిమ. అంటే ప్రజల కోసం ఇదిగా ఉండాలని చెప్పేసి ఎంత ఎక్స్టెండ్ చేసినాం, బట్ ఆయనకి అవన్నీ ఇష్టం లేదు, ప్రజల కోసం చేయాల్సి వచ్చింది.
స్వామిగారి సమాధి ముందు ఒక కమ్మి ఉంది కదా, వాటర్ లెంత్ కనిపిస్తుంది, చూసాను స్వామి.
చూసారా? ఇప్పుడు మనం ఉండేది ఏంటంటే నీళ్ళ పైన ఒక 4-5 అడుగుల వరకు మన కిందంటే వాటర్ సప్లై,
ఇప్పుడు స్వామిగారి కింద కూడా వాటర్ ఉన్నట్టే.
వాటరే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం తవ్వామంటే రాదు. ఇప్పుడు మేము బోర్లు వేస్తాం, తీస్తే వాటర్ ఉండదు.
ఆ కమ్మి చూస్తే, తీసి చూస్తే వాటర్ కనిపిస్తుంది.
ఇప్పుడు ఏ కాలం ఇది?
ఎండాకాలం
ఎండాకాలం భయంకరం, నీళ్ళు దొరకడం కూడా కష్టం.
ఈ టైంలో
కానీ ఆడుంది. అది ఎవరు చెప్పారు మీకు? నేను చెప్పలేదే, యూట్యూబ్లో కూడా ఉంది, చెప్పున్నాను దాని గురించి.
చూసా నేను చూసాను స్వామి గారు.
ఇప్పుడు మీరు తవ్వండి, 20 అడుగులు కన్నా తవ్వితే కూడా నీళ్లు దొరకవు. అంటే 18-20 అడుగులు పడిపోద్ది. కానీ అక్కడ 3 అడుగుల్లోనే ఓటుంది.
Okay okay
ఆ ప్లేస్లో చెట్టు ఉంది, ఆయన తలకడ ఆ చెట్టుని నరికిచ్చేసాను.
okay okay. సూపర్.
దీన్ని ఇది చేసేదానికి దానికి గుర్తు కోసం ఆ స్తంభాన్ని పెట్టున్నాను.
Extension చేస్తుందా? మంచి.
అక్కడ నీళ్ళు ఇప్పుడు వస్తాం. సరేనా? రాజా రాయల్ ఛానళ్ళు దీన్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తారు. మీకు అందరూ ఆ వీడియోలు చూడండి.
దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్త కొత్త అన్నీ వస్తాయి, వాళ్ళు బాగా ఎంకరేజ్మెంట్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ Venadu Dargah లో ఖాదీం అంటారు, అంటే పీఠాధిపతి అంటారు. నా పేరు ముక్తియారు. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మీరు కూడా రండి, బాబాని దర్శనం చేసుకునేసి పోతా ఉన్నాను. నమస్కారం.
మంచిది స్వామి.
మంచిది.